హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కాంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు వీడియోలో లివర్ సంబంధిత రోగులు తమ ఆహారంలో ఏవేవి పదార్థాలను చేర్చుకోవచ్చో మీతో మాట్లాడబోతున్నాను. ఇప్పుడు లివర్లో ఇన్ఫ్లమేషన్ అంటే లివర్లో వాపు లేదా ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు మీరు మీ ఆహారంలో మంచి పదార్థాలను చేర్చుకుంటే, అలాంటి డైట్ను తీసుకుంటే మీరు మీ లివర్ను మళ్ళీ రివర్స్ చేసుకోవచ్చు, దాని పనితీరును మెరుగుపరుచుకోవచ్చు. మీరు తప్పు ఆహారపు అలవాట్లు పాటిస్తే లివర్ పనితీరును మెరుగుపరచడం బదులు దాన్ని ఇంకా ఎక్కువగా నష్టపరిచే ప్రమాదం ఉంది. మరి మీ అందరికీ తెలిసినట్లుగా మన లివర్ ఐదు వందలకు పైగా పనులు చేస్తుంది కాబట్టి మనం మన లివర్పై ఎక్కువ శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. మీ లివర్లో ఇన్ఫ్లమేషన్, వాపు, ఫ్యాటీ లివర్, లివర్ ఫైబ్రోసిస్ లేదా లివర్ సిరోసిస్ ఉన్నా కూడా మీరు మీ ఆహారపు అలవాట్లలో తప్పకుండా మార్పులు తీసుకురావాలి. మీరు మీ ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీన్ వంటి పదార్థాలను చేర్చుకోవాలి. ఇవన్నీ లభించేటట్లు చూసుకోవాలి. తద్వారా మీ లివర్ పనితీరు మెరుగుపడుతుంది. మొదటిగా నేను కూరగాయల గురించి మాట్లాడతాను. మీరు యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండే కూరగాయలను తినాలి. యాంటీ ఆక్సిడెంట్ల గురించి నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెబుతానంటే మీ లివర్పై వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ను, ఫ్రీ రాడికల్స్ను తొలగించడంలో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉన్న కూరగాయలు మీకు సహాయపడతాయి. ఇవి లివర్ను డిటాక్స్ చేయడంలో, అలాగే లివర్ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయి. కాబట్టి కూరగాయల్లో మీరు పాలకూర తినవచ్చు, మెంతి కూర తినవచ్చు, బతువా తినవచ్చు, అంతేకాక బ్రోకలీని కూడా సులభంగా తినవచ్చు. మీరు పాలకూర, మెంతికూర తింటే అవి మీ లివర్ను డిటాక్స్ చేయడంలో సహాయపడతాయి. అలాగే మీ శరీరంలో రక్తహీనత ఉన్నా దాన్ని కూడా పూరించడంలో ఇవి సహాయపడతాయి. ఇప్పుడు ఫలాల గురించి మాట్లాడుకుందాం. మీరు ఆపిల్ వంటి ఫలాలు తినాలి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి మీ లివర్పై ఉన్న ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తాయి, ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తాయి మరియు మీ లివర్ పనితీరును మెరుగుపరుస్తాయి. అయితే యాంటీ ఆక్సిడెంట్లు ఉండే ఫలాలు ఏవేవి ఉన్నాయి? ఫైబర్ ఉన్న ఫలాలు కూడా తినడం చాలా అవసరం. ఎందుకంటే మీరు ఫైబర్ ఉన్న ఫలాలు తింటే మీ గట్ ఆరోగ్యం మెరుగవుతుంది మరియు మలబద్ధకం వంటి సమస్యలు ఉండవు. మీకు మలబద్ధకం ఉంటే సహజంగానే గ్యాస్ మరియు యాసిడిటీ సమస్యలు కూడా ఉంటాయి. అప్పుడు మీరు ఏ ఫలాలను సులభంగా తినవచ్చు? సేప్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అలాగే బొప్పాయిలో పెపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది మీ గట్ను మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు మలబద్ధకం నుంచి ఉపశమనం ఇస్తుంది. ఇది కాకుండా మీరు అమృతం, ముసంబి కూడా తినవచ్చు. అలాగే మీరు మౌసంబిని కూడా తినవచ్చు. ఇప్పుడు మనం కొంత హెల ఫ్యాట్స్ గురించి మాట్లాడుకుందాం. హెల ఫ్యాట్స్ అంటే మీరు ఆక్రోటు, వాల్నట్ తినవచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ కూడా తినవచ్చు. ఇవన్నీ ఒమెగా మూడు ఫ్యాటీ యాసిడ్స్ ను కలిగి ఉంటాయి. ఇవి లివర్ పై ఏర్పడిన ఆక్సిడేటివ్ స్ట్రెస్ ను తొలగించడంలో సహాయపడతాయి, లివర్ పనితీరును మెరుగుపరుస్తాయి. కాబట్టి మీరు ఆక్రోటు కూడా తినవచ్చు. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ ను కూడా సులభంగా తీసుకోవచ్చు.
చాలా మంది రోగులకు చాయ్ తాగడం అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఉదయం కూడా ఒక కప్పు చాయ్ తాగుతారు. చూస్తే లో మారు కనీసం మూడు నాలుగు కప్పులు చాయ్ తాగుతారు. కానీ మీ లివర్లో ఇన్ఫ్లమేషన్ వచ్చిందని మీకు తెలుసా? మీ లివర్ ఫ్యాటీ అయింది. మీరు లివర్ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నప్పుడు మీరు ఎక్కువగా చాయ్ తాగితే అది మీ లివర్ పనితీరును మెరుగుపరచదు. దాంతో మీ లివర్ పనితీరు మరింతగా దెబ్బతింటుంది. అయితే ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, మనం చాయ్కు బదులుగా ఏమి తీసుకోవచ్చు? అందువల్ల మీరు చాయ్కు బదులుగా సులభంగా గ్రీన్ టీ తీసుకోవచ్చు. గ్రీన్ టీ గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. నేను నా ప్రతి వీడియోలో మొదటి నుండి చెప్పేది ఇదే, మీరు లివర్ రోగి అయితే యాంటీ ఆక్సిడెంట్లతో నిండిన ఆహారం తీసుకోండి. ఇవి మీ లివర్ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయి. అలాగే లివర్ డిటాక్స్లో కూడా మీకు సహాయపడతాయి. కాబట్టి మీరు సాధారణ చాయ్ను మానేసి గ్రీన్ టీ త్రాగండి. అలాగే మీరు బ్లాక్ కాఫీని కూడా సులభంగా తీసుకోవచ్చు. మన ఫ్యాటీ లివర్ రోగులు రోజులో ఒక కప్పు బ్లాక్ టీ తాగితే వారు త్వరగా తమ ఫ్యాటీ లివర్ సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే మీరు లివర్ ఓసిస్ రోగి అయితే గ్రీన్ టీ త్రాగండి. బ్లాక్ కాఫీని మాత్రం అసలు త్రాగకండి. ఇది కాకుండా మీరు మీ లివర్ పనితీరును డైట్ ద్వారా మెరుగుపరుస్తున్నారు కూడా. అదే సమయంలో యోగా చేయండి, ధ్యానం చేయండి మరియు తగినంత నిద్రపోండి. ఎందుకంటే మీరు బాగా నిద్రపోకపోతే మీ శరీరం మళ్ళీ బాగుపడదు. మనము మానవ శరీరం కలవాళ్ళం కాబట్టి మన శరీరాన్ని మళ్ళీ బాగు చేసుకోవచ్చు. మనలో అంతటి సహజ శక్తి ఉంది. మనం మన రోగాన్ని మనమే ఎదుర్కొనగలుగుతాం. మనం సరైన సమయంలో మంచి చికిత్స తీసుకుంటే, మంచి ఆహారాన్ని పాటిస్తే, అదే సమయంలో యోగా, ధ్యానం చేస్తూ తగినంత నిద్రపోతే మనం ఏ రోగాన్నైనా సులభంగా ఎదుర్కొనగలుగుతాం. అందుకే నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని. లివర్ సంబంధిత రోగులు ఎవరైనా, వారు ఏ రకమైన లివర్ వ్యాధి ఉన్నా సరే, మీరు ఈ డైట్ను పాటిస్తే మీ లివర్ను తిరిగి ఆరోగ్యంగా మార్చుకోవచ్చు. లివర్ను మళ్ళీ సరిగ్గా పనిచేసేలా చేయవచ్చు. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.